రాజులకు రాజు, ప్రభుల ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము యోబు గ్రంథము పన్నెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. చీకటిలోని రహస్యములను ఆయన బయలుపరచును, మరణాంధకారమును వెలుగులోనికి రప్పించును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే చీకటిలో ఉన్నటువంటి రహస్యములను దేవుడు బయలుపరుస్తాడంట. చాలామంది మేము ఈ కార్యాలు చేసేసాము, ఇక ఎవరికి అవి కనపడవు, మేము వారిని మోసం చేశాము, తెలియకుండానే వారికి ద్రోహం చేశాం, వారు కనిపెట్టలేకపోయారు, ఇది మా తెలివితేటలు అని భ్రమ నొందుతూ ఉంటారు. అవి తెలివితేటలు కావు. ఇతరులను మోసం చేసేవి కానీ లేక ఇతరులను వంచన చేసేవి కానీ తెలివితేటలు అనుకోబడవు. మరి అలాంటి చెడ్డ కార్యములు చేసేటువంటి వారందరూ కూడా ఏమనుకుంటారంట, మనం రహస్యంగా ఇది చేసేసాం కాబట్టి అది ఎన్నటికీ బయలు పడదు అనుకుంటారు. కానీ ఆకాశమందున్నటువంటి దేవుడు ప్రతి రహస్యాన్ని బయటకు తీసుకొని వస్తాడు. చీకటిలో చేసిన కార్యాలు, చీకటిలో చేసిన పాపాలు, మరి వాటి యొక్క రహస్య కార్యములన్నిటినీ కూడా ఆయన బయలుపరుస్తాడంట. ఎందుకంటే ఆయన దృష్టికి ఏదియు మరుగై ఉండజాలదు. ఎందుకంటే ఆయన సర్వశక్తిమంతుడు, సృష్టికర్త, ఎల్లప్పుడూ సమస్తమును చూచుచున్నటువంటి దేవుడు. ఆయన ఆయన కనుదృష్టి లోకమందంతటా సంచారం చేస్తుంది. ఇరవై నాలుగు గంటలు, ప్రతిరోజు, ప్రతి క్షణము రెప్ప వేయకుండా, కునుకక, నిద్రపోకుండా ఆయన కనుదృష్టి లోకమందంతటా కూడా సంచారం చేస్తుందంట. కాబట్టి నీవు ఈ దేశంలో ఈ చీకటిలో పాపం చేసాం, లేక పక్క దేశం వెళ్ళి చేసేసి ఈ దేశంకి వచ్చేస్తే పారిపోయి ఎవడు నన్ను పట్టుకోలేడులే అనుకోవటానికి లేదు. ఒకవేళ ప్రభుత్వాలు, అధికారుల కళ్ళు గప్పి నీవు తప్పించుకొని తిరగవచ్చు, కానీ ఆ సృష్టికర్త యొక్క కనుదృష్టి నుంచి ఏ ఒక్క నరుడు తప్పించుకొని తిరగలేడు. చీకటిలోని రహస్యాలన్నీ ఆయన బయలుపరుస్తాడు. అందుకే ఏదో ఒక రీతిగా వారు పట్టుబడుతూ ఉంటారు. ముప్పై సంవత్సరాల క్రితం, నలభై సంవత్సరాల క్రితము ఏదైనా ఒక తప్పు చేసి క్రైమ్ చేసినటువంటి వారు తర్వాతి కాలంలో దొరకటం అనేది మనం చూస్తూనే ఉంటాం. కాబట్టి జీవిత కాలంలో వారు ఏమీ కూడా సంపూర్ణంగా తప్పించుకోలేరు. ఏదో ఒక దినాన వారు దేవుని చేత పట్టబడుతూనే ఉంటారు. కాబట్టి మనం అలాంటివి చేయటం మానుకుంటే మనకు మేలు. సమస్తము దేవుని ఎదుట తేట తెల్లంగా ఉండేలాగా మన ప్రవర్తనను కాపాడుకుంటే అప్పుడు దేనికి భయపడవలసినటువంటి అవసరం లేదు కదా. చక్కగా మనము ధైర్యంగా దేవుని సన్నిధానంలో ఆనందంగా గడపవచ్చు. అలాగే మరణాంధకారమును కూడా ఆయన వెలుగులోనికి రప్పిస్తాడు. చూసారా, రెండు రకాలుగా చెప్తున్నాడు ఇక్కడ.
చీకటిలో ఉండే కార్యాలను రహస్యంగా ఉంచకుండా బయలుపరుస్తాడు. అలాగే నీకు మరణాంధకారం కప్పిన వెలుగులోనికి తిరిగి నిన్ను రప్పిస్తాడు. కాబట్టి నీ స్థితి ఎంత భయంకరంగా ఘోరంగా మారిపోయి ఇక నేను చావుకే సిద్ధపడిపోయాను అనుకున్నావా? లేక నీ కుటుంబ సభ్యుల్లో ఎవరికైనా భయంకరమైన మరణాంధకారం కప్పివేసిందా? దేవుడు చెప్తున్నాడు కదా, తిరిగి వెలుగులోనికి రప్పించటానికి శక్తిమంతుడు ఆయనే. కాబట్టి ఆయన యొద్దకే వద్దాం, ఆయన పాదముల యొద్ద గోజాడుదాం, మొర్ర పెడదాం. ఇంకా కావాలంటే ఉపవాసం ఉండి గోజాడుదాం. తప్పనిసరిగా దేవుడు మరణాంధకారమును వెలుగులోనికి రప్పిస్తాడు. వెలుగు ప్రకాశిస్తూనే ఉంటుంది. ఆ వెలుగుతో ఎల్లప్పుడూ కూడా నీవు ప్రకాశిస్తూనే ఉంటావు. అది లోకానికి వెలుగయ్యేటట్లు నిన్ను కూడా దేవుడు మార్చివేస్తాడు. అందుకే అలాంటి దేవుణ్ణి కలిగి ముందుకు కొనసాగుదాము. ప్రతి మరణాంధకారమును తప్పించుకొని వెలుగులో మనము నడుద్దాము. ఆయన వెలుగు కార్యాలను లోకానికి కనబరుద్దాం. ప్రార్థించుకుందాం. సర్వోన్నతుడు అయిన గొప్ప దేవ, ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు. ఇదిగో మరి ఒక నూతన దినమును మా జీవితాల్లో అనుగ్రహించినందుకు స్తోత్రాలు. నీ వాక్యం ద్వారా మా మరి ఒక మర్మమును మాకు బోధించినందుకు వందనాలు. అవునయ్యా, చీకట్లో రహస్యాలు ఏ ఒక్క నరుడు కూడా మరుగుపరచలేడు. నీవు వాటన్నిటినీ కూడా బయలుపరుస్తావు. మరణాంధకారంలో నుంచి మమ్మల్ని వెలుగులోనికి రప్పించేటువంటి దేవుడవు కాబట్టి ఆ వెలుగులోనికే మేము నిత్యము వచ్చేటట్లు, మా ద్వారా ఆ వెలుగు లోకానికి ప్రకాశించేటట్లు నీవే కృప చూపించి నడిపించి మీ నామాన్ని ఘనపరుచుకోవలసిందిగా అన్ని విషయాలలో కూడా అన్ని రంగాల్లో కూడా మమ్మల్ని నీ మార్గంలోనే నడిపించి ప్రతి విధమైన దుష్టత్వముకు దూరముగా ఉండి వెలుగు బిడ్డలుగా జీవించే కృప మా అందరికీ అనుగ్రహించవలసిందిగా నజరేయుడు సర్వశక్తిమంతుడైన యేసయ్య పరిశుద్ధ నామమును ప్రార్థించి పొందుచున్నాం తండ్రి. ఆమేన్.